హైదరాబాద్ మహానగరంలో జోరు వర్షం కురుస్తోంది. వనస్థలిపురం, హయత్ నగర్ మొదలు సెక్రటేరియట్, పంజాగుట్ట, కూకట్పల్లి వరకు అన్ని ప్రాంతాల్లో వర్షం భారీగా కురుస్తోంది. అటు కార్వాన్, గోల్కొండ, జియాగూడ నుంచి సికింద్రాబాద్, బోయినపల్లి వరకు అన్ని ప్రాంతాల్లో వాన దంచికొడుతోంది. గత 3 రోజులుగా వేడి, ఉక్కపోతతో ఇబ్బంది పడిన నగరవాసులు ఈ వర్షంతో సేద తీరుతున్నారు. ఒక్కసారిగా కురుస్తున్న వర్షాలతో భాగ్యనగరం చల్లబడినట్లయింది. మరోవైపు పాఠశాలలు పూర్తయి విద్యార్థులు ఇళ్లకు చేరే సమయం కావడంతో ట్రాఫిక్ ఇబ్బందులు సైతం వెంటాడుతున్నాయి. ఇక ద్రోణి ప్రభావంతో 3-4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.